ఉషాకి తెలుసా? ఉషాకి సెంటరే తెలియదు, మీ ఊరు తెలిసిద్దా? బాబా ఆమె వేసుకుని వస్తే ఇంక మీ ఊరు కాదు వెళ్ళేది, ఏ ఊరు వెళ్తాం మాకే తెలియదు.
ఒకసారి బాగా చేసాడుగా. మౌనిక కొంచెం ఇంటికి వచ్చాకంట, నువ్వు ఊరు బయట ఉన్నావు కదా, ఇంటికి వచ్చాక అవి ఫోటో పెట్టు, పేరు కూడా టైప్ చేసి పెట్టు. అలాగే కొంచెం మీకు వచ్చే లిస్ట్ ఉంటుంది కదా, అది కూడా అంట ఫోటో పెట్టు, స్లిప్.
ఇంతకు ఏం ఫోన్ తీసుకున్నావు మౌనిక?
ఫోన్లు పిచ్చాయని అడుగుతుంది చెప్పమ్మా.
మేము పెన్నాం కూడా అదే తీసుకుందాం.
ఈ జనంలో తీసుకోలేములే ఇంకా. ఎందుకు నవ్వుతున్నావు ఇంకా? నన్ను ఎటు తీసుకెళ్తే ఎటు రావాలన్నందుక?
జర్నీ చేసి ఒళ్ళు గుల్లయిందా? అబ్బో నీకు దండం రా స్వామి, జర్నీ చేసి ఒళ్ళు గుల్లయిందంట పిల్లకి.
ఏం చేద్దాం చెప్పు మరి? థాయిలాండ్ తీసుకెళ్ళాలి నిన్ను.
ఇంటికి వెళ్ళారు మౌనిక?
వెళ్ళలేదు ఇంకా, వాళ్ళు జర్నీలోనే ఉన్నారు.
జర్నీ చేయట్లా.
ఉన్నారు, నేను ఫోన్ చేసా ఇప్పుడే.
ఇంటికి పోయి ఉంటారు.
సరేలే.
బస్సులో ఉన్నా బండి మీద వెళ్ళలేదా?
విమానం మీద వెళ్దాం.
బస్సులో అయితే ఒళ్ళు గుల్లే.
కాదు మౌనిక, విమానం కొనిపించమను, విమానంలో వెళ్తా అని చెప్పు.
కొందాం కొందాం.
కనీసం ఆ మాత్రం కూడా చేయలేకపోతే ఎలాగా?
కొందాం, రేపు తిరణాలు వచ్చిందిగా, అప్పుడు కొందాంలే మనం.
ఆడెక్కితే ఈడ దిగటం, ఈడెక్కితే ఆడ దిగటం.
అంతే అంతే.
ఫోటోలు పెడుతుంది మళ్ళీ లైవ్ లో నుంచి వెళ్ళి. బస్సు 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 బస్సులో ఉన్నావని తెలుసు నాకు. నేను ఫోన్ చేసాగా, మళ్ళీ ఎందుకు పిక్స్ పెడుతున్నా. లేదు బస్సుకి నాకు తెలుసు. హైడ్లో ఉండదు ప్లీజ్. వచ్చిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి తెలుగులో.
కాదు మౌనిక, ఊరెళ్ళావు అసలు ఏంది ఒక్క రోజు కూడా లైవ్ పెట్టలేదు అనుకుంటా, ఏంది అంతగా బిజీ బిజీయా? పెడతావేమో లైవ్ అనుకున్నా, ఒకసారి పెట్టినట్టున్నావు, నేను బిజీ ఆ రోజు, ఇంకంతే. తర్వాత ఇంకా పెట్టలేదు అందుబాటులో. హైడ్లో ఉంటే ఫెన్, ఉంటే ఫైన్, ఫైన్ వేస్తావా? వేస్తే వేసావు, ఫైన్. మే మౌనిక అక్క దెబ్బకి వెళ్ళిపోయారు వాళ్ళు, ఫైన్ వేయించుకునే పని లేకుండా.
మ్యూట్లో పెట్టా.
ఆ పెట్టావు, చూసా, ఏం మాట్లాడతలే ఆ రోజు, ఒక్క రోజే పెట్టావు అది కూడా. పొద్దున్నే పెట్టావు అసలు, అంత పొద్దున్నే అసలు పనులు కూడా కావు ఆ టైం పెట్టావు. సరే ఎప్పుడన్నా మా మధ్యలో పెట్టావా, ఇంకా పెట్టలేవు. బాగా తీసుకున్నావుగా.